అందరికీ నమస్తే. ఈరోజు నేను చేసే రెసిపీ రాగులతో ప్లెయిన్ ఇడ్లీ, మసాలా ఇడ్లీ, అలాగే ఊతాపం. ఇవే కాకుండా ఇంకా స్నాక్స్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేను ఈ 3 రకాల టిఫిను ఇప్పుడు చేసి చూపిస్తాను. అంతేకాకుండా ఈ వేసవిలో రాగులు హెల్త్కి చాలా మంచిది కాబట్టి మామూలు ఇడ్లీ దోశ కాకుండా రాగులతోనే ఇప్పుడు చేసి చూపిస్తానన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే దీనికి కాంబినేషను పల్లీల చట్నీ, అల్లం పచ్చడి పెట్టుకున్నాను. ఈ టిఫిన్తో పాటు పల్లీ చట్నీ కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని అందులో ఒక చిన్న టీ గ్లాస్ అనమాట. అందులో 3 గ్లాసులు రాగులు తీసుకోవాలి. చూడండి, మేము రోజు టీకి కాఫీకి వాడే ఈ గ్లాసులోనే 3 గ్లాసులు రాగులు తీసుకొని దానితో పాటు ఇడ్లీకి వాడుతాం కదా ఉప్పుడు బియ్యము, ఆ ఉప్పుడు బియ్యము ఒక గ్లాస్ తీసుకోవాలి. దానితో పాటు ఒక స్పూను మెంతులు తీసుకోవాలి. ఇవన్నీ వాటర్ వేసుకొని బాగా శుభ్రంగా కడిగి గాలించుకోవాలి. ఒకరోజు ఈ రాగి పిండిని రెడీ చేసి పెట్టుకుంటే ఒక 4 నుంచి 5 రోజుల వరకు రకరకాలుగా టిఫిను చేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ పిండి స్నాక్స్గా కూడా యూస్ అవుతుంది. తర్వాత ఇప్పుడు గాలించుకున్నాక ఈ రాగులన్నీ మునిగే వరకు నీళ్లు పోసి 6 గంటల నుంచి 7 గంటల పాటు బాగా నాననివ్వాలి. ఎంత బాగా నానితే మనకు ఇడ్లీలు అంత బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ గిన్నెని పక్కకు పెట్టుకుందాము. తరువాత ఇంకో గిన్నెలో ఇందాక నానబెట్టుకున్నాం కదా రాగులు, అదే గ్లాస్తోనే ఒక గ్లాసు మినప్పప్పు వేసుకోవాలి. దానితో పాటు అటుకులు ఒక హాఫ్ గ్లాస్ వేసుకోవాలి. ఇవి కూడా వాటర్ వేసి బాగా ఒక 3-4 సార్లు కడగాలి. కడిగాక మినప్పప్పు అటుకులు మునిగే వరకు నీళ్లను పోసుకోవాలి. ఇవి కూడా ఒక 3 గంటల సేపు నానబెట్టుకోవాలి. గ్రైండ్ చేసేకి ముందు అటుకులు నానబెట్టుకొని వేసుకుందామనుకున్నా అలా కూడా వేసుకోవచ్చు. నేనైతే మినపప్పుతోనే నానబెట్టుకుంటున్నాను అనమాట. తర్వాత దీని మీద మూత ఉంచి పక్కకు పెడతాం. ఇవి నానేలోపు ఆనియన్ సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 2 క్యారెట్ తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు ఎలా గ్రైండ్ చేయాలో చూద్దాము. మినపప్పు అటుకులైతే నానబెట్టి 3 గంటల సేపు అయిపోయింది కదా. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మినపప్పు అటుకులు వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు మధ్య మధ్యలో వాటర్ పోస్తూ బాగా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఈ విధంగా రుబ్బుకున్నాక మరొక గిన్నెలో ఈ మినపప్పు పిండిని వేసుకోవాలి. తర్వాత అదే జార్లోనే ఇందాక రాగులు నానబెట్టాం కదా, అది కూడా 6 గంటల సేపు దాటిందనమాట. అది కూడా నీళ్ళన్నీ వంపేసి ఇదే విధంగానే మెత్తగానే వేసుకోవాలి. మెత్తగా వేసుకున్న పిండిని ఇందాక మినపప్పు రుబ్బుకున్నాం కదా, ఆ పిండిలోనే వేసుకొని బాగా చేత్తోనే కలుపుకోవాలి. గరిటె అయితే అస్సలు పెట్టద్దండి, గరిటెతో అయితే సరిగా మిక్స్ కాదనమాట. చేత్తో అయితే బాగా కలుపుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్నాక ఓవర్ నైట్ అలానే ఉంచేయండి. ఒకవేళ మీరు నైట్ చేసుకోవాలంటే మార్నింగు ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అలాగే మార్నింగ్ చేసుకోవాలంటే నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఓవర్ నైట్ అయిపోయినాక పిండి ఇలా ఉంది. ఇప్పుడు ఒకసారి మొత్తము బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ముందుగా అయితే ప్లెయిన్ ఇడ్లీ కోసము ఇంకొక గిన్నెలో ఎంత పిండి కావాలో అంతే వేసుకుంటున్నాను అనమాట. వేసుకున్నాక ఇప్పుడు అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా గరిటెతో కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక 2 నిమిషాలు మూత పెట్టి అలానే ఉంచేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులో వాటర్ పోసుకోవాలి. తర్వాత మామూలుగా మనము ఏ ఇడ్లీ ప్లేట్లకైతే పోస్తామో ఆ ఇడ్లీ ప్లేట్ తీసుకొని ఇప్పుడు కలుపుకున్న రాగి పిండి పోసుకోవాలి. నేనైతే ఇడ్లీ ప్లేట్లకు పోసే ముందు చాలామంది ఆయిల్ అప్లై చేస్తారు. నేనైతే ఆయిల్ అప్లై చేయను. మామూలుగా ఎలాగూ శుభ్రంగానే కడిగి ఉంటుంది కాబట్టి లైట్గా వాటర్ తేమ ఉండే విధంగా చూసుకొని పిండి పోసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఈ ఇడ్లీ ప్లేట్ను పెట్టేసి మూత పెట్టాలి. 15 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. 15 నిమిషాలు ఉడికేలోపు ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. అందులో పల్లీలు ఒక కప్పు దాకా తీసుకున్నాను అనమాట. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఉండి వేయించుకోవాలి. నేనైతే పల్లీలు చట్నీ చాలా సింపుల్గా చేస్తాను. ఇప్పుడు ఇలా వేగాక ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక 10 నుంచి 12 దాకా పచ్చిమిర్చి, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, చల్లారిన పల్లీలు, దానితో పాటు సాల్టు, ఒక చిన్న ఉసిరి సైజ్ అంతా చింతపండు వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు ఎంత మెత్తగా కావాలనిపిస్తే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాంట్లో కొద్దిగా కొత్తిమీర, అలాగే మీడియం సైజు ఆనియన్ను కట్ చేసుకున్న వేసుకొని ఊరికే లైట్గా ఆన్ చేసి ఆఫ్ చేయాలన్నమాట. అక్కడక్కడ ఆనియన్ పలుకులు పలుకులుగా ఉండాలి. అప్పుడు చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆ పల్లీల చట్నీకి పోపు పెట్టుకోవాలి. ఒకే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో మినపప్పు ఒక స్పూను, ఆవాలు హాఫ్ స్పూను, హాఫ్ స్పూను జీలకర్ర, ఒకే ఒక ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులోనే వేసుకోవాలి. అలాగే ఒక 2 రెమ్మల కరేపాకు, దానితో పాటు మీకు కావాలనిపిస్తే కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని పోపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ పోపుని ఈ చట్నీలో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఒక చిన్న డబ్బాలో చట్నీ నిల్వ పెట్టుకునే కోసము వేసుకోండి. వాటర్ వేయకముందే చట్నీ మనము ఒక డబ్బాలో వేసి పెట్టుకోవాలి. ఈ డబ్బాని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 నుంచి 5 రోజుల దాకా నిల్వ ఉంటుంది. మనకు టిఫిన్ చేసేటప్పుడు చట్నీతో పని లేకుండా ఆ చట్నీనే వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు ప్లెయిన్ ఇడ్లీల కోసము చట్నీలో మనకు ఎంత వాటర్ కావాలో అంత పోసుకొని కలిపి పక్కకు పెట్టుకుందాము. 15 నిమిషాలు అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 మినిట్స్ అలానే ఉంచి ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకున్నాను అనమాట. తీసుకొని ఒక్కొక్క ఇడ్లీ తీసుకొని ప్లేట్లో వేశాను. ఇడ్లీలు అయితే చాలా బాగా వచ్చింది. అలాగే చాలా మెత్తగా కూడా ఉంది. ఇందాక నేను పల్లీ చట్నీ పెట్టుకున్నాను కదా, అది ఒక కప్పులో పోసి పెట్టుకున్నాను. అలాగే అల్లం పచ్చడి కూడా కొద్దిగా పెట్టుకున్నాను అనమాట. చూడండి ఇడ్లీలు ఎంత మెత్తగా వచ్చిందో.
లోపల కూడా చాలా బాగా ఉడికింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా కాస్త రాగి పిండి ఉంది కదా, ఇప్పుడు ఆ పిండిని ఏం చేయాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో 1 స్పూను నెయ్యి వేసుకోవాలి. అలాగే ఒక 10 నుంచి 20 దాకా జీడిపప్పు పలుకులు వేసుకొని గోధుమ రంగు వచ్చే వరకు వేయించి ఒక కప్పులో తీసి పక్కకు పెట్టుకోవాలి. అదే కడాయిలోనే మళ్ళీ ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని అది కాస్త వేగాక మీడియం సైజు ఆనియన్ ఒకటి కట్ చేసి పెట్టుకున్నది, అలాగే ఒక 4 పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అది కాస్త వేగాక క్యారెట్ ఇందాక 2 తురిమి పెట్టుకున్నాను, అందులో సగము ఇందులో వేసుకొని ఇది కూడా కాస్త వేగనివ్వాలి. క్యారెట్ అంతా పచ్చివాసన వెళ్ళే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఇందాక ప్లెయిన్ ఇడ్లీలకని కలుపుకున్న రాగి పిండి కాస్త మిగలబెట్టుకున్నాను, అందులోనే ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకుంటున్నాను అన్నమాట. తర్వాత ఇందులోనే కాస్త కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకొని తేమ చేసుకోవాలి. ఇప్పుడు అందులో నేను జీడిపప్పు, తురిమిన క్యారెట్ వేస్తున్నాను. ఇది గార్నిష్ కోసమే, చూసేకి బాగుంటుందని ఇలా చేస్తున్నాను అనమాట. మీకు ఇష్టమైతేనే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు దీనిపై పిండి వేసుకోవాలి. అలాగే పిండి పైన కూడా మన దగ్గర ఉంటే క్యారెట్ తురుము కానీ జీడిపప్పు కానీ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసి ఈ ఇడ్లీ ప్లేట్ని పెట్టుకోవాలి. ఈ ఇడ్లీలు అయితే మాత్రము ఒక 20 నుంచి 25 నిమిషాల దాకా ఉడకబెట్టుకోవాలి. 15 నిమిషాలకైతే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉడకదు, లోపల పిండి పిండిగానే ఉంటుందన్నమాట. నేనైతే ఒక 25 నిమిషాల దాకా పెట్టాను. తర్వాత ఇప్పుడు ఇడ్లీలు తీసి పెడుతున్నాను. చూడండి, ఇడ్లీలు అయితే టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల మనకు చట్నీతో పని లేకుండా ఒట్టి ఇడ్లీలే తినేయచ్చు అనమాట. నేనైతే ఎలాగూ చట్నీ చేశాం కదా అని మీకు చూపించడం కోసమే పెడుతున్నాను అనమాట. కాంబినేషన్గా చట్నీ లేకపోయినా కూడా కానీ అలానే తినచ్చు. ఇప్పుడు ఊతాపం ఎలా చేయాలో చూద్దాము. దీనికి కూడా మళ్ళీ కాస్త పిండి సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనం మామూలుగా అయితే ఏ పెనుముతో అయితే దోశలు కానీ ఊతాపం కానీ పోసుకుంటామో అదే పెనుములోనే పోసుకోవచ్చు అనమాట. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని అప్లై చేసుకోండి. మీకు కావలసిన సైజులో పోసుకోవచ్చు, మందంగా కానీ పల్చగా కానీ పోసుకోండి. కాకపోతే పోసుకున్నాక నెయ్యిని కరగబెట్టకుండానే ఈ విధంగా గట్టిగా ఉన్నప్పుడే నెయ్యి పోసుకుంటే అది అక్కడక్కడ ఉండి మంచి టేస్ట్ని ఇస్తుందన్నమాట. తర్వాత దీనిపై తురిమిన క్యారెట్ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. మన దగ్గర ఆనియన్ ఉంటే కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ వేసుకున్నాక మళ్ళీ కొద్దిగా నెయ్యి తీసుకొని మధ్యలో మాత్రము నెయ్యి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఇది ఉడికించుకోవాలన్నమాట. తర్వాత ఇంకోవైపు మనము తిప్పుకోవాలి. తిప్పుకున్నాక కింది వైపు కూడా బాగా ఉడకనివ్వాలి. మీకు ఏ ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఊతాపం చేసుకోవచ్చండి. చూడండి, ప్లెయిన్ ఇడ్లీ చేసుకున్నాము, మసాలా ఇడ్లీ చేసుకున్నాము, ఇప్పుడు రాగి ఊతాపం కూడా చేసుకుంటున్నాం. 3 రకాల టిఫిన్ అయిపోయింది. ఈ విధంగా పిండి చేసి పెట్టుకుంటే రోజుకో టిఫిన్ చొప్పున తినచ్చు. అలాగే ఈవినింగ్ వచ్చి ఇందులోనే ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకొని బోండాల్లా కూడా వేసుకోవచ్చు. రాగిపిండి బోండాలు స్నాక్స్గా కూడా తినచ్చు అనమాట. మీ దగ్గర కానీ రాగులు లేకపోతే రాగి పిండితో కూడా ఇడ్లీలు చేసుకోవచ్చు. దానికైతే ఒట్టి మినపప్పు వేసుకుంటే సరిపోతుంది. కొంతమంది అయితే జావ రూపంలో కానీ సంగటి రూపంలో కానీ కూడా రాగి పిండిని తీసుకుంటారు. మరి కొంతమంది అవి తినరు. అలాంటి వారు ఇలా టిఫిన్ చేసుకొని తినొచ్చు అనమాట. అలాగే షుగర్ పేషెంట్లకు కూడా చాలా బాగా యూస్ అవుతుంది. రోజు రాగి సంగటి తిని తిని బోర్ కొట్టే వాళ్ళకి ఇలా ఇడ్లీ, దోశలు, ఊతాపం పెడితే చాలా ఇష్టపడి తింటారు. అంతేకాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి ఈ వీడియో చూసినందుకు మీకు మా ధన్యవాదాలు. Thank you for watching.